హాయ్ అండి, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఎన్పి రైతుబడి యూట్యూబ్ ఛానల్. ముందు మనం ప్రీవియస్ వీడియోలో డిస్కషన్ చేసింది ఒక షార్ట్గా కొంచెం బ్రీఫ్ చేస్తానండి. మనం ప్రీవియస్ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే, గింజ ఎంత లోతులో పెట్టుకోవాలి, తేమగా ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో పెట్టుకోవాలి, నేల ఏ విధంగా ఉన్నప్పుడు పెట్టుకోవాలి, సాలు సాలుకి చెట్టు చెట్టుకి మధ్య ఎంత దూరం తెలుసుకోవాలి పెట్టుకోవాలనేది ఆల్రెడీ మనం నేర్చుకున్నామండి. 45 రోజుల్లో కూడా మనకు పత్తి పంటకు అటాక్ అయ్యే వైరస్ గురించి కానీ మనం పురుగుల గురించి కానీ తెలుసుకోవడం జరిగింది. తామర పురుగులు, తెల్లదోమ, పేనుబంక అటాక్ అనేది విపరీతంగా ఉంటుందండి. 45 రోజుల్లో చేసే అంతర్కృషి మన పంటని, మన దిగుబడిని నిర్ధారిస్తారు కాబట్టి మనం అంత జాగ్రత్త తీసుకోవాలని దానికి సంబంధించిన మందులు కూడా చెప్పడం జరిగింది. అదేనండి, డైఫెన్థిరాన్ 47.8% SC రూపంలో ఉంటుంది అండ్ అస్టపిరమైడ్ 20% SP రూపంలో ఉంటుందండి. అవి స్ప్రే చేసుకోండి. ఆ కాంబినేషన్లో ఉన్న బ్రాండ్ ఉన్న మందులు తీసుకొని వచ్చి స్ప్రే చేసుకోండి. డైఫెన్థిరాన్ వచ్చేసి 100 ml per ఎకర్కి, అస్టపిరమైడ్ వచ్చేసి 100 గ్రామ్స్ పర్ ఎకర్కి వాడుకోవాలండి. అది పోయిన వీడియోలో మనం ఆల్రెడీ తెలుసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పత్తి పంటల్లో 30 రోజుల్లో మనకు అటాక్ అయ్యేది మనకు దేని బిడద ఎక్కువ ఉంటుందంటే కలుపు గురించి అండి. ఈ గడ్డి జాతి మొక్కలు, కలుపు, ఈ సమస్య విపరీతంగా ఉంటుంది. వీటిని నివారించాలంటే మనం ఏం చేయాలి? వీటిని ఎందుకు నివారించాలంటే మనం మొక్కకు అందించాల్సిన పోషకాలు కావచ్చు, లేకపోతే నీటిని కావచ్చు, సూర్యరశ్మిని కావచ్చు, వీటన్నిటిని అవి ఆ కలుపు మొక్కలు, ఈ గడ్డి జాతికి సంబంధించిన అవే మనకు అవే కొంచెం ఎక్కువ అదేంది రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి, మొక్కకు అందనివ్వకుండా. ఇప్పుడు అవి లేకుండా ఉంటే డైరెక్ట్ మొక్కకు అందేది అందుతుంది, దాని ఉత్పత్తి దానికి అవుతుంది, అది పెరిగే గ్రోత్ అది పెరుగుతుంది. ఇవన్నీ ఏమి ఉండవండి. మెయిన్గా కలుపు మొక్కలు గడ్డి జాతికి సంబంధించినవి పూర్తిగా పోవడానికి నేను మంచి కాంబినేషన్ మీకు వివరించడానికి చెప్తున్నానండి. అదేంటంటే మెయిన్గా కలుపు నివారణ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. అదేంటిది, కలుపు రాకముందుకు మనం పిచికారి చేసే మందులు, కలుపు వచ్చిన తర్వాత పిచికారి చేసిన మందులు రెండు రకాలు ఉంటాయండి. కలుపు రాకముందుకు పిచికారి చేసేది ఏంటిదంటే, అది ఎప్పుడు చేయాలనంటే మనం పత్తి విత్తనాలు విత్తిన తర్వాత 3 నుంచి 4 రోజుల లోపు, ఎమ్మటే 3 రోజులు 4 రోజుల లోపే పెండిమిథలిన్ అనే కాంబినేషన్ ఉంటుందండి. పెండిమిథలిన్ 38.7% SC రూపంలో ఉంటుంది, CS రూపంలో ఉంటుందండి. ఆ పెండిమిథలిన్ 37.8% CS రూపంలో ఉన్న కాంబినేషన్ గల మందులు మనకు దగ్గర పట్ల ఉన్న ఎక్కడ ఉన్న ఏ ఫర్టిలైజర్ షాప్లో ఉన్న తీసుకోవాలండి. వేరే కాంబినేషన్ తీసుకుంటే అంతగానం పనిచేయవు, మళ్ళీ డబల్ డబల్ కొట్టాల్సి వస్తుంది. ఆ కాంబినేషన్ మందు అనేది ఏంటంటే పత్తి విత్తనాలు విత్తిన 3 నుంచి 4 రోజుల లోపే కొట్టాలండి. 5 రోజులు అయింది, 6 రోజులు అయింది కొడతా అంటే ఇంక బంద్ చేసేయండి. అంతమించి అయితే వద్దు. ఎందుకంటే అప్పుడు కలుపు వచ్చినాక కొట్టుకోవచ్చు. ఏమైనా మంచిగా అనుకునేది విత్తనం విత్తిన తర్వాత 3 నుంచి 4 రోజుల లోపు కొట్టేసేయాలి. అది పక్కా. ఒక్కరోజు లేట్ అయినా కూడా అది ఆపేసేయండి. అదేంటిది పెండిమిథాలిన్ 37.5% ఉన్న కాంబినేషన్ మంచి బ్రాండ్ మంచి కంపెనీ తీసుకొని కొట్టండి. నెక్స్ట్ కలుపు వచ్చిన తర్వాత, కలుపు రాకముందు ఒకటి, కలుపు వచ్చిన తర్వాత మనం కొట్టబోయే స్ప్రే కాంబినేషన్ పిచికారీ చేయాల్సిన pyrithiobac sodium 6% with quizalofop ethyl 4%, ఈ రెండు కలిపిన ఈ రెండు కాంబినేషన్ కలిపి ఒక బ్రాండ్లోనే ఉంటుందండి. ఈ కాంబినేషన్ గల మందు తీసుకొని వచ్చి కలుపు వచ్చిన తర్వాత పిచికారీ చేస్తే అది పూర్తిగా సమర్థవంతంగా పోవడానికి అవకాశం ఉంది. Pyrithiobac sodium 6% with quizalofop ethyl 4%, ఈ రెండు కలిపిన కాంబినేషన్ 300 ml per acre, ఎకరానికి 300 ml పిచికారీ చేయాలండి. ఈ 30 రోజుల్లో 45 రోజుల్లో చేసే అంతరకృషే మన దిగుబడిని నిర్ధారిస్తుంది. కాబట్టి మనం దాన్ని ఎంత జాగ్రత్త తీసుకోవాలి అంత జాగ్రత్త తీసుకోవాలి. ఈ కలుపు బెడద అనేది లేకుంటే మనకు ఎటువంటి చెట్టుకు అందవలసిన పోషకాలు కానీ, ఈ వాటరు తీసుకోవడే పద్ధతి కావచ్చు, లేకపోతే కిరణజన్య సమయక్రియ జరగాలంటే ఆ సూర్యరశ్మి చక్కగా పడడం కావచ్చు, ఏదైనా ఇలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి కలుపు గడ్డికి మొక్కలకు సంబంధించిన combination very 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 important. ఖచ్చితంగా మనం 100% ఈ కాంబినేషన్ ఉన్న మందులే వాడాలి. వాడి మనం పూర్తిగా నివారించుకున్నట్లయితే మనకు దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా 100% ఈ కాంబినేషన్ ఉన్న మందులు గల బ్రాండ్ తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ నేను షాప్ కాడ పోతాం, ఇది కొట్టమని అంటాడు, అందులో ఈ కాంబినేషన్ ఉందా లేదా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు కొడతాం తక్కువ కాలేదు, మళ్ళీ కొడతాం, పెట్టుబడి ఎక్కువ అవుతుంది. పెట్టుబడి ఎక్కువ కాకుండా దిగుబడి ఎక్కువ తెచ్చుకొని రైతు లాభసాటిగా ఉండాలని మనం కోరుకుందామండి. తెలిసి తెలియక అవన్నీ చేసే బదులు కంపల్సరీ రెండు రకాలుగా నివారించవచ్చు కదా. కలుపు రాకముందుకేంది, వచ్చిన తర్వాత ఏందని కాంబినేషన్ మీకు మీ ముందర ఉంచడం జరిగింది. స్క్రీన్ మీద కనపడే మీరు మందులు టాప్ బ్రాండ్ మందులు తీసుకుంటే కూడా కొంచెం బెనిఫిట్గానే ఉంటుంది. మీకు ఎక్కడ వీలైతే అక్కడ తీసుకోండి. ఓకేనా? మరింత సమాచారం కోసం మా ఎన్పి రైతుబడి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. నమస్తే.